Good morning leaders. మన టెర్రాకాస్ అనేది మనం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న మన ఇన్కమ్స్ వచ్చే సమయం అయితే ఆసన్నమైంది. మన ఏజ్ వెరిఫికేషన్ అనే ఆప్షన్ కోసం మనం వెయిట్ చేసాం, అది దశల వారీగా వస్తూ ఉంది. సో మన సుప్రీం లీడర్ రామ్ సార్ టెలిగ్రామ్లో తనకు వచ్చిన మెసేజ్ను స్క్రీన్ షాట్లు పెట్టడం జరిగింది. అది అర్థం కాకపోయి ఉండవచ్చు, అందుకు వివరంగా ఆ స్క్రీన్ షాట్ ఆధారంగా మీకు దశల వారీగా ఏమి చేయాలి అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. చివరి వరకు చూడండి, అవసరమైతే రెండుసార్లు విని తర్వాత మీ టీంకు షేర్ చేయగలరు. ఇక అసలు విషయానికి వస్తే, మీకు మెయిల్లో నోటిఫికేషన్ వచ్చి ఉంటుంది ఏజ్ వెరిఫికేషన్ పూర్తి చేయమని. అప్పుడు మీరు ప్రొఫైల్లోనికి వెళ్ళి పరిశీలించాలి. ఇదివరలో మీరు ఇచ్చిన mail ID, user name, date of birth, male or female ఉంటుంది. అందులో ఏమైనా తప్పులు ఉన్నావి అనుకుంటేనే సరిచేయగలరు, లేదు అనుకుంటే నెక్స్ట్ స్టెప్కు వెళ్ళాలి. వెరిఫై అని కనిపిస్తుంది, దానిపై టచ్ చేయగలరు. ప్రాసెస్ అయ్యాక వెరిఫై సక్సెస్ఫుల్ అని వస్తుంది. నెక్స్ట్ ఆప్షను కంటిన్యూ అని ఉంటుంది. అది టచ్ చేయగానే తదుపరి స్టెప్కు ఆటోమేటిక్గా మారిపోతుంది. ఇదే కీలకమైన దశ, చాలా జాగ్రత్తలు పాటించాల్సి ఉంది. కొంతమందికి కెమెరా ఆన్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఒకవేళ కెమెరా ఆన్ అయిందనుకోండి, మీ ఫేస్ను ఆ సర్కిల్లో షేక్ లేకుండా స్పష్టంగా మీరు కనిపించేటట్లు కొద్ది సెకండ్స్ ఉంటే ఆటోమేటిక్గా క్యాప్చర్ అవుతుంది, అది అప్లోడ్ అవుతుంది. ధృవీకరణ పూర్తయ్యాక ఏజ్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. అప్పుడు నెక్స్ట్ చేయాల్సిందేంటి, బ్యాంక్ డీటెయిల్స్, అంటే మన విత్డ్రాల్ కోసం మనం మన ప్రయత్నం స్టార్ట్ చేయాలి. ఆ ఫైల్ ఓపెన్ అవ్వగానే ఏమొస్తుంది, అందులో వివరాలు అడుగుతుంది. మనము ఏ బ్యాంకుని వివరాలు ఎంటర్ చేయాలో తెలుసా అండి? నేషనల్ బ్యాంక్ అయి ఉండాలి. గ్రామీణ బ్యాంకులు లేదా ప్రాంతీయ బ్యాంకులు అయితే చెల్లుబాటు కాదు. నేషనల్ బ్యాంక్ అకౌంట్ని మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. So bank account number submit చేస్తాం. ఇది రాత్రి రామ్ సార్ చెప్పింది, ముందు ఏ లెటర్ అనేది పెట్టాల్సి ఉంది, అవసరమైతే దాని గురించి వివరిస్తాం. కానీ ముందుగా మీకు అవగాహన కోసం కనుక మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కొడతారు. తదుపరి ఏ బ్యాంకు పేరు, ఆ బ్రాంచ్ పేరు ఎక్కడ ఉందనేది, అదేవిధంగా జిప్ కోడ్, పిన్ కోడ్ అనమాట, ఇది కూడా ఎంటర్ చేస్తారు. ఆ బ్యాంక్ IFSC code అనేది ఉంటుంది, అది ఎంటర్ చేస్తారు. నెక్స్ట్ మనకు కొత్తది ఏంటి, షిఫ్ట్ కోడ్.
ఇది ఎంటర్ చేయాలి. ఇది బ్యాంకు వాళ్ళకి అడిగితే చెప్తారు, లేదా మనం గూగుల్లో అడగాలి, లేదా మీ అప్లయన్స్ ద్వారానైనా తెలుస్తుంది, మన మీటింగ్లో కూడా తెలుస్తుంది. సో ఒకే ఏరియా రీజన్కి సంబంధించి ఒకే స్విఫ్ట్ కోడ్ అనేది ఉండొచ్చు, కానీ కన్ఫర్మ్ అయ్యాక అది ఎంటర్ చేస్తారు. అయితే ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ అయ్యాక చెక్ చేసుకుని స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. కరెక్ట్గా ఉండాలి, ఎందుకంటే మీరు నమోదు చేసిన ఖాతా ఏదైతే ఉందో ఆ ఖాతాకే డబ్బులు వస్తాయి. తొందర లేదు, అవగాహన కోసమే ఈ వీడియో చేస్తున్నాం. దీనిపై పూర్తి వివరాలు మన 8 PM మీటింగ్లో మీకు లభిస్తాయి. సో మీటింగ్లో లీడర్స్ చెప్పింది విని కరెక్ట్ ప్రాసెస్ చేయకపోతే మీ వెరిఫికేషన్ అనేది పూర్తి కాకపోవచ్చు. అందుకు 8 PMలో మన సుప్రీం లీడర్ రామ్ సార్ ఆధ్వర్యంలో మన లీడర్స్ ఉన్నారు కదా, రమేష్ బాబు, విజయలక్ష్మి మేడం గారు, ఇలా టెక్నికల్ విషయాలు అనేది మీకు వివరిస్తారు. మీ టీము ఇంతవరకు రాకపోయినా ప్రాబ్లం లేదు, డబ్బులు వచ్చే సమయం అయింది, డబ్బులు పొందే సమయము కూడా వచ్చిందని తెలియజేయండి. అప్పటికీ వాళ్ళు రాకపోతే నష్టపోతారని కూడా తెలియజేయండి. కనుక లీడర్స్ ముందస్తు అవగాహన కోసం ఈ వీడియో ఎలా ఉంటుంది, ఏజ్ వెరిఫికేషన్ ఏం చేయాలన్నది మన రామ్ సార్ ఆధారంగా ఈ వీడియో అనేది మీకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా Pocket Money ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. భవిష్యత్ అప్డేట్స్ అన్నవి మీకు తొందరగా వస్తాయి. Thank you, thank you one and all.